7ంటికి మొదలుపెట్టి రాత్రి 11 వరకు ఆడతాడు. ఇంకేం చేయాలి? వాడు ఏం చదువుతాడు? వాడికి ఏం క్రమశిక్షణ ఉంది? వాడు చదువుకొని ఎట్లా పైకి వస్తారు? అసలు ఈ దేశం ఎట్టుపోతుంది? ముసలోడితో సహా, కుర్రోడితో సహా, మధ్య వయసుతో సహా అందరూ ఈ మొబైల్కి అలవాటు పడి వాళ్ళ జీవనం ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఏమిటి అసలు, ఎలా చేయాలి? ఈ దేశ భవిష్యత్తు, ఈ పిల్లల భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దు? మీరు చూశారు, పేపర్లు చూసారో లేదో, ఒక ప్రొద్దుటూరులో ఒక రెడ్డి గారు అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని ఒక 5,000 డబ్బులు అడిగాడట. 5,000 ఇచ్చిందట. ఇచ్చిన తర్వాత మళ్ళా ఒక నెల తర్వాత 10,000 అడిగాడట. ఒరే, మన దగ్గర డబ్బులు లేవు, ఈ డబ్బులు నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగిందట. నీకెందుకు, నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వను. ఆమె ఇవ్వనంటే మెడ కోసేసి చంపేశాడు. చంపేసి వాడు రూమ్లోకి వెళ్ళి హాయిగా టీవీ చూస్తున్నాడు. ఏమిటి ఈ పిల్లల యొక్క మనస్తత్వం ఎటుంది, ఎటుపోతా ఉంది అసలు ఈ సమాజం ఎటుపోతా ఉంది? నెల రోజుల క్రితం మీరు ఒకటి చూసారా? ఒక ఆవిడ అత్తగారిని చంపింది. ఎట్లా చంపిందంటే కంప్యూటర్లో చూసిందంట, అత్తల్ని ఎట్లా చంపాలా అని చూసిందట. రోజు అవన్నీ చూసి అత్తను చంపేసి. అత్తను ఎందుకు చంపిందంటే వాళ్ళ ఆయనకి ఆ అమ్మాయి మీద చాడీలు చెప్పిందట, అందుకని చెప్పి కోపం వచ్చి అత్తను చంపిందట. ఏంటి అసలు ఇది? ఎటువంటి పరిష్కారం ఉంది? తర్వాత పోతే నిన్నటి ట్యూషన్ సెంటర్లో 3వ తరగతి 4వ తరగతి పిల్లలు అడిగా, ఏంరా మీరు మొబైల్ చూస్తారంటే చూస్తాను సార్ అంటే, ఏం చేస్తారంటే గేమ్స్ ఆడుకుంటారట. వాడు చదివేది 3వ తరగతి 4వ తరగతి, వాడు వాడి మీద చెప్తే వీడి మీద అందరు కలిసి మొబైల్ చూస్తున్నారు. ఈ పరిస్థితులు ఏంటి అసలు? వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఎట్లా పెరిగి పెద్దవాళ్ళు అవుతారు? ఈ దేశ భవిష్యత్తు
ఎట్లా ఉంటుంది ప్రజలు ఈ విధంగా చేస్తూ ఉంటే? అలాగే జీవితము ఎంతో మంది మీకు తెలుసు, కర్నూలు దగ్గర ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది తెలుసా? ఎంతమంది తెలుసమ్మా? ఎంతమంది తెలుసు? ఏం జరిగింది తెలుసా? ఇద్దరు కుర్రవాళ్ళు తెల్లవారుజామున తాగి రోడ్డు డివైడర్ కొట్టారు. రోడ్డు డివైడర్ కొడుతూ అబ్బాయి చచ్చిపోయాడు. ట్రై చేశాడు. వాడు ఏం చేశాడు? రెండో వాడు పారిపోయాడు.
భయమేసి నా మీద కేసు వస్తుందేమో అని అట్లే వదిలేయండి. వదిలేసిన తర్వాత వి కావేరి అనే బస్సు స్పీడ్గా వెళ్ళి ఆ మోటార్ సైకిల్ మీద నుంచి వెళ్ళింది. వెళ్ళేసేటప్పటికి ఆ పెట్రోల్ ట్యాంకు పగిలిపోయి పెట్రోల్ అంతా విశ్వం అంటే ఏంది? ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా హాయిగా ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం. హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఆ ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం. కానీ ఈనాడు చాలామంది కూడా పేదరికంలో మగ్గిపోతున్నారు. సరైన వనరులు లేక, ఆర్థికమైన ఇబ్బందులతోటి, ఆరోగ్యమైన సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు పేదరికం ఉంది అనేది మీరు ఆలోచించాలి. పేదరికం ఏంటి? ఒకటి, మనకు సరైన ఆదాయం లేకపోవటి. రెండు, వచ్చిన ఆదాయాన్ని సద్వినియోగపరచుకోకపోవటము. వచ్చిన ఆదాయాన్ని సద్వినియోగపరచుకోకపోతే పేదరికం అట్లాగే ఉంటుంది. నువ్వు నెలకి 1,00,000 రూపాయలు సంపాదించు, 1,00,000 రూపాయలు కూడా దుబారుగా ఖర్చు పెడితే జీవిత అప్పుల్లో తేలిపోతుంది. ఎంతోమంది ప్రజలు సారాయి, గంజాయి వీటితో అల్లాడిపోతున్నారు. అట్లాగే గంజాయి కాకుండా ఈనాడు ఏమవుతుంది, కొత్తగా బెట్టింగ్ అనే యాప్ వచ్చింది. బెట్టింగ్ అంటే ఆన్లైన్లో మొబైల్లో గేమ్స్ ఆడటం, చీట్ల పేక ఆడటము, తర్వాత గేమ్స్ ఆడటం, ఇవన్నీ చేస్తున్నారు. ఎంత భయంకరంగా ఉంటే ఈ మొబైల్ అనేది అసలు ప్రజలకి ఒక అంటువ్యాధిగా ఉంది. తాగుడు, గంజాయి వీటికన్నా కూడా, చీట్ల పేక కన్నా కూడా ఈ మొబైల్లో ఎప్పుడు అంటు పెట్టుకుంటున్నారు. ఈ మొబైల్ నుంచి బయటపడలేకపోతున్నారు. నిన్న మేము ఉయ్యూరులో ఒక ట్యూషన్ సెంటర్ స్టార్ట్ చేయడానికి వెళ్ళాము. వెళితే నలుగురు కుర్రోళ్ళు మొబైల్ పట్టుకునే ఉన్నారు. నలుగురు ఆడుతున్నారు. నలుగురు ఏం ఆడుతున్నారా అంటే గేమ్స్ ఆడుతున్నాము అన్నారు. ఏం గేమ్ ఆడుతున్నావు అంటే ముసలోళ్ళ తలలు ఎట్లా పగల కొట్టాలో అని గేమ్ ఆడుతున్నారట. ముసలోళ్ళని తలలు కొట్టేస్తే గన్తోటి గేమ్లో టపా టపాటా కొట్టేసి ముసలోళ్ళు ఎట్లా చచ్చిపోతారు అని నేర్చుకుంటున్నారు. ఇదేంద్రా, ఇదేమి గేమ్రా? ఈ గేమ్ వల్ల మీరు ఏమి నేర్చుకుంటున్నారు? మీ భవిష్యత్తు ఏమవుతుంది? మీ చదువుకుంటారా? చదువుకుంటేనే కదా మీరు పెద్దవాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీస్ ఆఫీసర్లు అయ్యేది. మీరు చదువుకోకుండా ఈ విధంగా అంటే, అవును సార్ మేము చదువుతూ, వాడు అన్నాడు ఉదయం 5ంటికి లేస్తారంట, 7ంటి వరకు ఫోన్ మాట్లాడతారంట, మళ్ళా 11ంటికి మొబైల్ ఆన్ చేస్తారంట, 2ంటి బస్సు తగలబడ్డది. ఎంతమంది చచ్చిపోయారు? 20 మంది చచ్చిపోయారు. ఏంటిది? ఒక పిల్లవాడు తాగి అర్ధరాత్రి 2 గంటలప్పుడు వాడు తాగి వాడు చేసిన తప్పుకి, డ్రైవర్ చేసిన తప్పుకి, డ్రైవర్ తాగి చేసిన తప్పుకి ఆ ప్రజలు అన్యాయం అయిపోయారు. ఇంకొక కొద్ది రోజుల క్రితం ఈ తాళ్ళూరు దగ్గర తెలుసు కదమ్మా, కంకర టిప్పర్ పోయి బస్సును కొట్టేస్తే ఆ బస్సు అంతా పోయి
ఏం జరుగుతుంది ఇది? అటువంటప్పుడు సమాజం ఎట్లా బాగుపడుతుంది? మనం ఇటువంటి వాటికన్నిటికీ దూరంగా లేకపోతే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు కూడా అంధకారమైంది. మీకు అందరూ చాలా మందికి తెలుసు, తాగి హెల్మెట్ లేకుండా చేసి తర్వాత ఎక్కువ హై స్పీడ్గా ముగ్గురు నలుగురు మోటార్ సైకిల్ వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ఎరగొట్టుకొని వాళ్ళు జీవితాంతం హాస్పిటల్లో 3 నెలలు 4 నెలలు ఉంటే వాళ్ళకి ఖర్చులు, విపరీతమైన ఖర్చులు, కాలు వస్తుందో రా తెలీదు, చచ్చిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇటువంటి జరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో సమాజం ఎట్లా బాగుపడుతుంది? నేను ఒంగోలులో చూశాను, ఒక టిప్పర్ పోతుందమ్మా, ఇద్దరు పిల్లలు మోటార్ సైకిల్ తాగి పట్టపగలు 11 గంటలప్పుడు స్పీడ్గా వచ్చి టిప్పర్ కింద దూరారమ్మా. అప్పుడు ఎన్ని అనర్థాలకు తీస్తుంది, లివర్ చెడిపోతుంది, ఆరోగ్యం చెడిపోతుంది, డబ్బులు పోతాయి, హాస్పిటల్ అవుతారు, పరువు పోతుంది. ఫలాని పిల్లవాడు ఫలాని వాళ్ళు తాగుడికి అలవాటు పడి అన్యాయం అయిపోతున్నారు అన్న. మా అపార్ట్మెంట్లో ఒకతను.